Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సీనయ్య లక్ష్మిని రౌడీలు ఒక రూమ్లో కట్టి పడేస్తారు. ఏమయ్యా, మేము ఏ తప్పు చేయలేదయ్యా, మమ్మల్ని వదిలిపెట్టండి అయ్యా అని చెప్పి సీనయ్య లక్ష్మి రౌడీలను అడుగుతూ ఉంటారు. ఇక రౌడీలు సీనయ్య లక్ష్మిని కొడుతూ ఉంటారు. కొట్టకండయ్యా, ప్లీజ్ కొట్టకండయ్యా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మీరు కోరిన విధంగా మిమ్మల్ని మేము కొట్టము, బసవరాజు గారి అమ్మాయి కీర్తి ఎక్కడ ఉందో చెప్పండి అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. ఎందుకు ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కావట్లేదు, అమ్మాయిని మేము ఏమీ చెయ్యలేదు, అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలీదు అని చెప్పి లక్ష్మి అంటుంది. వీళ్ళను మామూలుగా అడుగుతుంటే సమాధానం రావట్లేదు, అన్నకు ఫోన్ చేసి వీళ్ళను ఏం చేయమంటాడో కనుక్కుందాం అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఏంటి లక్ష్మి, మనం ఎవరికి మంచి చేయాలనుకున్నా కూడా మనకి చెడే ఎదురవుతుంది అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. అదేనండి, నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, మనం ఏ తప్పు చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడులే అని చెప్పి సేనయ్య అంటాడు. ఇక మరోవైపు తులసి సిద్ధు ఇద్దరు కూడా కీర్తి కోసం వెతుకుతూ ఉంటారు. ఏమండి, ఇందాకలా మనం సీసీ ఫుటేజ్లో చూసినప్పుడు కారు ఎటువైపు వెళ్ళిందో తెలిసింది కదా, ఆ సైడు సీసీ ఫుటేజ్ చెక్ చేద్దామండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సరే తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి సిద్ధు ఇద్దరూ కలిసి ఒక షాప్ దగ్గరకు వెళ్తారు. సీసీ ఫుటేజ్ కావాలని అడుగుతూ ఉంటారు. సీసీ ఫుటేజ్ చూపించడం కుదరదని చెప్పడంతో నేను మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయిని, అర్జెంటుగా సీసీ ఫుటేజ్ చూడాలి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. రండి సార్, సీసీ ఫుటేజ్ చూడండి అని చెప్పి షాప్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు వెళ్ళి సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. సీసీ ఫుటేజ్లో కీర్తిని తీసుకెళ్లిన కారు ఏ రోడ్లో వెళ్తుందో కనిపిస్తూ ఉంటుంది. ఏమండి, ఇదేనండి కీర్తి వదినను తీసుకెళ్లిన కారు అని చెప్పి తులసి అంటుంది. అవును తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. పదండి, కారు ఎటు వెళ్ళిందో తెలిసింది కదా, ఆ వైపు వెళ్ళి వెతుకుదాం అని చెప్పి తులసి అంటుంది. పద తులసి అని చెప్పి సిద్ధు తులసి ఇద్దరు కూడా బైక్ మీద కారు వెళ్ళిన వైపు వెళ్తూ ఉంటారు. అప్పుడు తులసి సడన్గా ఒక రౌడీని చూస్తుంది. ఏమండి, బైక్ ఆఫ్ చేయండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇందాకలా సీసీ ఫుటేజ్లో ఇతను మనకి కనిపించాడు కదండి, కీర్తి వదిన్ను కిడ్నాప్ చేసింది ఇతనే కదండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును తులసి, ఇతనే కీర్తిని కిడ్నాప్ చేసింది అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు తులసి ఇద్దరూ కలిసి రేయ్ ఆగరా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక ఆ రౌడీ సిద్ధు తులసిలను చూడగానే వీళ్ళెవరో ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళలా ఉన్నారు, అందుకే నన్ను కోపంగా చూస్తున్నారు, నన్ను అలా గంభీరంగా పిలుస్తున్నారు అని చెప్పి రౌడీ మనసులో అనుకొని పరిగెడుతూ ఉంటాడు. రే ఆగరా, పిలుస్తుంటే అర్థం కావట్లేదారా అని చెప్పి సిద్ధు రౌడీ వెనుక పరిగెడుతూ ఉంటాడు. ఇక రౌడీ సిద్ధు తులసిలకు కనిపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చా, వాడు దొరుకుంటే గనక కీర్తి దొరికిపోయేది, వాడు మిస్ అయిపోయాడు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏమండి, అతను ఇక్కడే తిరుగుతున్నాడంటే ఖచ్చితంగా కీర్తి వదిన ఈ ఏరియాలోనో ఎక్కడ ఉండి ఉంటుంది, ఇల్లు వెళ్ళి వెతుకుదామండి అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి పద వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు ఆ ఏరియాలో ఉన్న అన్ని ఇళ్ల దగ్గరకు వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు రౌడీ పరిగెత్తుకుంటూ మిగిలిన రౌడీల దగ్గరకు వెళ్తాడు. ఏంట్రా అలా ఎవరో తరుముతున్నట్టు పరిగెత్తుకుంటూ వచ్చావు అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. అన్న, ఈ అమ్మాయి తాలూకా బంధువులు అనుకుంటా, నన్ను వాళ్ళు పట్టుకోవాలని ప్రయత్నం చేశారన్నా, నేను వాళ్ళకి దొరకకుండా వచ్చేసానన్నా అని చెప్పి రౌడీ మిగిలిన రౌడీలకి చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, ఈ అమ్మాయి తాలూకా వాళ్ళ అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. అన్న, వాళ్ళను చూస్తుంటే పెద్ద కుటుంబానికి చెందిన వాళ్ళ ఉన్నారు, దొరికితే కనుక మనకి జీవితాంతం జైలు శిక్ష అన్న అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగరా అని చెప్పి రౌడీ పక్కకు వెళ్ళి కనిష్కకు ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఫోన్ చేశారు అని కనిష్క ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. మేడం, ఎవరో కొంతమంది మా వాళ్ళను గుర్తుపట్టి తరిమారంట మేడం, వాళ్ళు ఆ అమ్మాయి తరపు వాళ్ళని చెప్పి మా వాడు అంటున్నాడు. ఆ అమ్మాయి కోసం ఎవరైనా వెతుకుతున్నారా మేడం? మేము దొరికి మేము ఎక్కడ దొరికిపోతామోనని మా వాడు భయపడుతున్నాడు అని రౌడీ కనిష్కకు చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని తరిమిన అతను ఎలా ఉన్నాడో ఒకసారి కనుక్కో అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక రౌడీ వేరే రౌడీ దగ్గరకు వెళ్ళి, రే నిన్ను తరిమారంటున్నావు కదా, అతను ఎలా ఉన్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. గడ్డముందన్నా, బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు, చూడటానికి పెద్దింటి అబ్బాయిలా ఉన్నాడు అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. సిద్ధువే ఖచ్చితంగా అని కనిష్క మనసులో అనుకొని, వాళ్లకు మీరు ఉన్న ఏరియా తెలిసిపోయినట్టుంది, అక్కడి నుంచి వెంటనే ఆ అమ్మాయిని షిఫ్ట్ చేయండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి రౌడీ ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే కనిష్కను రూమ్లో నుంచి బయటికి తీసుకొస్తారు. రేయ్ నన్ను వదలండి రా, వదలండి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఏయ్ మేం చెప్పినట్టు విని మాతో పాటు రా, లేకపోతే నీ ప్రాణాలు అనవసరంగా పోతాయి అని రౌడీలు కనిష్కను బెదిరిస్తారు. ఇక రౌడీలు కనిష్కను తీసుకెళ్లి కారులో కూర్చోబెడుతూ ఉండగా కనిష్క సిద్ధు వాళ్ళను చూస్తుంది. అప్పుడే సిద్ధు వాళ్ళు అన్ని ఇల్లు కూడా వెతుక్కుంటూ అప్పటి వరకు కనిష్క ఉన్న ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక కనిష్క సిద్ధు వాళ్ళకు సైగ చేయబోతూ ఉంటుంది. అన్నా, ఇప్పటి వరకు నన్ను ఒకడు తరిమాడన్నానే, వాడే అన్నా అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. వాళ్ళు దీనికోసం అన్ని ఇల్లు ఎతుకుతున్నట్టున్నారా, త్వరగా పదా అని రౌడీలు కార్ స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే తులసి కార్ని చూసి, ఏమండి అటు చూడండి, కీర్తి వదిన్ని తీసుకెళ్లిన కార్ అదే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును తులసి, ఆ కారును ఫాలో అవుతే ఖచ్చితంగా కీర్తి దొరుకుతుంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు తులసి ఆ కారుని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు బసవరాజు కంగారు పడుతూ ఉంటాడు. ఏమండి ఇంకా కీర్తి జాడ తెలియలేదేంటండి అని చెప్పి విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఆ తులసి సిద్ధు వెళ్ళారు కదా, కీర్తిని ఎలాగైనా వెతికి పట్టుకుంటామని చూద్దాం విశాలాక్షి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. వాళ్ళపై నమ్మకంతో మనం కీర్తిని అలా ఎలా వదిలేస్తామండి, మీరు కూడా మీ ప్రయత్నం చేయండి అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను విశాలాక్షి, కీర్తి నీకు మాత్రమే కూతురు కాదు, నాకు కూడా కూతురే అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అయ్యో భగవంతుడా, ఏం తప్పు చేశామయ్యా, మా కీర్తి ఎక్కడుందయ్యా అని చెప్పి విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు తులసి రౌడీలను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇక సడన్గా ఒక దగ్గర ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు కీర్తి వెళ్తున్న కారు సిద్ధు వాళ్ళకు కనిపించకుండా మిస్ అయిపోతుంది. చా, కారు మిస్ అయిపోయిందే అని సిద్ధు మనసులో అనుకుంటూ ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఏమండి అక్కడ చూడండి, సిగ్నల్ దగ్గర కార్లన్నీ ఆగాయి కదా, ఆ కారుల్లో ఏదైనా కీర్తి వదిన వెళ్తున్న కారు ఉందేమో చూద్దాం పదండి అని చెప్పి తులసి అంటుంది. ఇక సిగ్నల్స్ దగ్గరకు వెళ్ళి అన్ని కార్లు కూడా సిద్ధు చెక్ చేస్తూ ఉంటాడు. సడన్గా కీర్తి సిద్ధుని చూస్తుంది. సిద్ధు వాళ్ళకు కీర్తి సైగ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సిద్ధు గమనించకపోవడంతో దగ్గరలో ఉన్న తులసికి కీర్తి సైగ చేస్తూ ఉంటుంది. తులసి కూడా గమనించదు. కాసేపటి తర్వాత సిద్ధు గమనించి వెంటనే పరిగెత్తుకుంటూ కారు దగ్గరకు వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. కీర్తిని కారులో నుంచి బయటికి దించుతాడు. ఇక దాంతో రౌడీలు కూడా బయటికి వచ్చి పారిపోబోతూ ఉండగా సిద్ధు రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఇక రౌడీలు సిద్ధు నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటారు. ఎక్కడికి రా పారిపోతున్నారు, నా చెల్లెలు కీర్తిని ఎందుకు కిడ్నాప్ చేశారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎవరు మిమ్మల్ని కిడ్నాప్ చేయమన్నారు, మర్యాదగా చెప్పండి, లేకపోతే మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్తాను అని సిద్ధు చెప్పడంతో సార్ సార్ చెప్తాం సార్, మమ్మల్ని ఏం చేయొద్దు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. చెప్పరా అని సిద్ధు అడుగుతూ ఉంటే ఇక రౌడీ సడన్గా సిద్ధుని నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఇక సిద్ధు రౌడీ వెనుక పరిగెడుతూ ఉంటే, ఏమండి ఏమండి రండండి, మనకి కీర్తి వదిన దొరికింది కదా, ఆ రౌడీల గురించి పోలీసులకు చెప్దాము, పోలీసులే చూసుకుంటారు అని చెప్పి తులసి అంటుంది. కీర్తి నీకేం కాలేదు కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకేం కాలేదన్నయ్య అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. కీర్తి, లక్ష్మక్క వాళ్ళకు చెప్పకుండా ఇంట్లో నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు? నీకు బాగోలేదనే కదా అక్క వాళ్ళు నిన్ను ఇంటికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించింది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఆ ఇంట్లో ఉంటే పాతవన్నీ గుర్తుకు వస్తున్నాయి సిద్ధు, అందుకే నేను ఆ ఇంటి నుంచి బయటికి వచ్చాను, కానీ అప్పుడే నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు అని చెప్పి కీర్తి అంటుంది. నిన్ను రౌడీలు కిడ్నాప్ చేస్తే అక్కడ నానేమో లక్ష్మక్క వాళ్ళు నిన్ను ఏదో చేశారని లక్ష్మక్క వాళ్ళను బంధించారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయ్యో నాన్న అలా ఎలా చేశారన్నయ్య, నన్ను కిడ్నాప్ చేసింది అత్తయ్య వాళ్ళు కాదు రౌడీలు అని చెప్పి కీర్తి అంటుంది. ఆ విషయం మావయ్యకు చెప్దు గాని పదవదిన ఇంటికి వెళ్దాము, అప్పుడే మావయ్య మా అమ్మ నాన్నలను వదిలిపెడతారు అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు అందరూ కూడా హాల్లో కూర్చొని కీర్తి కోసం బాధపడుతూ ఉంటే సిద్ధు, తులసి, కీర్తి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. కీర్తిని చూసిన కనిష్క ఒక్కసారి షాక్ అయ్యి, రౌడీల నుంచి కీర్తి ఎలా బయటపడింది? ఒకవేళ నా గురించి అన్ని విషయాలు ఆ రౌడీలు సిద్ధు వాళ్ళకి చెప్పేశారా? సిద్ధు నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాడా అని చెప్పి కనిష్క కంగారు పడుతూ ఉంటుంది. ఇక బసవరాజు వాళ్ళు కీర్తిని చూడగానే, అమ్మ కీర్తి నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నాకేం కాలేదు నానా అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అమ్మ కీర్తి, నిన్ను ఇబ్బంది పెట్టినా ఆ లక్ష్మీ శ్రీనివాసరావుకు కూడా బుద్ధి చెప్తున్నానులేమ్మా, నువ్వేం బాధపడకు అని చెప్పి బసవరాజు అంటాడు. నానా, లక్ష్మత్తయ్య మామయ్య నన్నెందుకు ఇబ్బంది పెడతారు? వాళ్ళు కాదు నానా నన్ను కిడ్నాప్ చేసింది. వాళ్ళు నన్ను క్షేమంగా ఇంటికి తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా ఇప్పించారు. నన్ను కిడ్నాప్ చేసింది రౌడీలు నానా అని కీర్తి చెప్తూ ఉంటుంది. రౌడీలా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అత్తయ్య వాళ్ళ ఇంట్లో నుంచి నేను బయటికి రాగానే రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నిజమేంటో తెలిసింది కదా మావయ్య, మా అమ్మ నాన్నలను వదిలిపెట్టమని చెప్పండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి, తొందరపడి మీ అమ్మ నాన్నలను బంధించాను. మీ అమ్మ నాన్నలకు క్షమాపణ చెప్పి ఇప్పుడే వెళ్ళి విడిపిస్తాను. వాళ్ళను ఎలా అయితే ఇంటి నుంచి తీసుకొచ్చానో అలానే క్షేమంగా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తానమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. Thank you మావయ్య అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అమ్మ కీర్తి, వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మా, ఎప్పుడు తిన్నావో ఏంటో కాస్త తిందువు గాని. ఈలోగా ఆ లక్ష్మి శ్రీనివాసరావుకి క్షమాపణ చెప్పి వాళ్ళను వదిలిపెట్టొస్తాను అని బసవరాజు అంటూ ఉంటాడు. సరే నానా అని చెప్పి కీర్తి అంటుంది. ఇక సిద్ధు నేను కూడా వస్తాను నానా అని చెప్పి అంటూ ఉంటే, వద్దులేరా సిద్ధు, ఇప్పటి వరకు కీర్తి కోసం వెతికి వెతికి వచ్చావు కదా, నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి బసవరాజు అంటాడు. మావయ్య, మీరు వెళ్ళి ఆ లక్ష్మీ శ్రీనివాసరావుని సేఫ్గా ఇంటి దగ్గర దించొస్తారా? మీరంతా ఒకటవుతుంటే పిచ్చిదానిలాగా నేను చూస్తూ ఉంటా అనుకున్నారా అని కనిష్క మనసులో అనుకొని ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. వెంటనే లక్ష్మీ శ్రీనయ్యలను బంధించిన రౌడీలకు ఫోన్ చేసి బసవరాజు గారు వాళ్ళను వదిలిపెట్టవద్దని చెప్పారు, వెంటనే వాళ్ళను చంపేయమని చెప్పారు, కాల్చి బూడిదైపోవాలంట అని చెప్పి కనిష్క ఎవరు వినకుండా రౌడీలకు చెప్తూ ఉంటుంది. సరే మేడం, ఇప్పుడే ఆ ఇంటికి నిప్పంటిస్తాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. ఎవరికి ఎలాంటి అనుమానం లేకుండా వాళ్ళను కాల్చి బూడిద చేసి మీరు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఇక కనిష్క వెనక్కి తిరిగేసరికి ఎదురుగా సిద్ధు ఉంటాడు. ఈ కుట్రలన్నీ చేస్తుంది నువ్వేనని నాకు తెలుసు కనిష్క, కానీ సాక్ష్యాలతో సహా నిన్ను బయట పెట్టడం కోసమే ఇన్ని రోజులు వదిలిపెట్టాను. చిచ్చి, నీ అంత దుర్మార్గురాలే లేదు. నువ్వు పేరుకు మాత్రమే గొప్పదానివి, నీ అంత కోపిష్టి ఎక్కడా లేదు. నీలాంటి దాన్ని అని చెప్పి సిద్ధు కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. సిద్ధు నన్నే కొడతావా అని కనిష్క అంటూ ఉంటుంది. కొట్టాలా చంపాలా? అక్కడ మామయ్యను అత్తయ్యను చంపమని రౌడీలకు పురమాయించావు కదా, ఇప్పుడే వెళ్ళి వాళ్ళని సేవ్ చేస్తాను అని చెప్పి సిద్ధు హడావిడిగా శ్రీనయ్య లక్ష్మి ఉన్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.